Praise lord. చర్చికి sound proof, resound acoustic sound proof. ఈ సౌండ్ ప్రూఫ్ కిటికీలు, డోర్లు ఇలా వస్తాయి కిటికీలకి గుమ్మం దగ్గర. చూసారు కదా, ఇలా వస్తాయండి చర్చిలో resound proof, acoustic sound proof. Ceiling కూడా సౌండ్ ప్రూఫ్ది ఇలా వస్తుంది. పైన ప్యానల్స్ వస్తాయి, two by two panels sound proof panels వస్తాయి. ఇప్పుడు కిటికీ డోర్లు అవి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలాగా డ్రమ్ డోర్స్ వస్తాయన్నమాట కిటికీలకి. ఇలా ఉంటుంది drum door, sound proof drum door. Main door sound proof ఇది. ఇది కూడా సౌండ్ ప్రూఫ్ మెయిన్ డోరు. రెండు డోర్లు వస్తాయి. ఐదు ఫీట్ల డోర్ ఉంటే కనుక రెండు రెండు డోర్లు చేయవలసి, రెండు డోర్లు వస్తాయి రెండు డోర్లు వస్తాయి ఇలాగా ఐదు ఫీట్ల దానికి సౌండ్ ప్రూఫ్ డోర్లు అన్నమాట ఇవి. సౌండ్ ప్రూఫ్ కిటికీ డోర్లు ఇలా డ్రమ్ డోర్స్ వస్తాయన్నమాట. చూసారు కదా, ఇలా డ్రమ్ డోర్స్ వస్తాయి. థిక్నెస్ ఎంత ఉంటుంది ఇది, డ్రమ్ డోర్ థిక్నెస్ ఇలా వస్తుంది మీకు మొత్తం. సౌండ్ ప్రూఫ్ కిటికీలు, సౌండ్ ప్రూఫ్ గుమ్మలు, సౌండ్ ప్రూఫ్ కిటికీలు. చర్చ్ అండి ఇది. చర్చెస్కి resound proof, acoustic sound proof చేయబడును. కావాల్సిన వారు ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి, seven three nine six three zero double eight one nine, seven three nine six three zero double eight one nine. ఈ నెంబర్కి కాల్ చేస్తే మేము వచ్చి చూస్తామండి. అతి తక్కువ ఖర్చుతో మీకు సౌండ్ ప్రూఫ్ చేయబడును. Resound proof, acoustic sound proof. Jeevan Mercy Jeevan Mercy resound acoustic sound proof వారు అతి తక్కువ ఖర్చుతో బ్రదర్ సజీవరాజు గారు మీకు చర్చెస్కి తక్కువ ఖర్చుతో resound proof, acoustic sound proof చేయబడును. ఇలా సౌండ్ ప్రూఫ్ డోర్లు, కిటికీలు చేయబడును. Praise the lord. వందనాలండి.